శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దంతాంచలేన ధరణీతలమున్నమయ్య పాతాళకేళిషు ధృతాదివరాహలీలం ఉల్లాఘనోత్ఫణ ఫణాధర గీయమాన క్రీడావదానమిభరాజముఖం నమామః. అమరీ కబరీ భారభ్రమరీ ముఖరీకృతం దూరీకరోతు దురితం గౌరీచరణపంకజం. ఇందీవరదళశ్యామం ఇందిరానందకందళం వందారు జనమందారం వందేహం యదునందనం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. వైదేహీయుత వామభాగం అతులం వందారు మందారకం వందే శ్రీస్తుతకీర్తివాసితతరుచ్ఛాయానుకారిప్రభం వైదేహీ కుచకుంకుమాంకితమహోరస్కం మహాభూషణం వేదాంతైరుపగీయమానం అసకృత్సీతాసమేతం భజే. వైదేహీస్తనకుంభ సంభ్రమ పరీరంభాద్రుతం సింధుగం రాకాచంద్రనిభాననం రఘువరం రాజీవపత్రేక్షణం ప్రావృణ్మేఘనిభద్యుతిం స్మితయుతం హారావళీభూషితం శ్రీరామం ప్రణమామి భక్తజనచింతామణిం సంతతం. వైదేహీరమణీ హిరణ్యతిలకం విశ్వంభరాపాలకం వర్ధిష్ణుం వివిధాయుధేషు నిపుణం విద్వజ్జనశ్రీకరం విద్యావాసగృహం వియచ్చరనుతం విద్యుత్ప్రకాశాంబరం విప్రత్రాణ విధేయం ఆదిపురుషం శ్రీరామచంద్రం భజే. వైదేహీ వశవర్తినం రణజితం రత్నాకరాగారిణం పంక్తిగ్రీవమదాపహం పటుభుజం పద్మాప్తకోటిప్రభం విష్ణుం జిష్ణుం అవార్య శౌర్యనిలయం నీలాంబుదశ్యామలం రత్నాలంకరణాన్వితం రఘుపతిం శ్రీరామచంద్రం భజే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. రసజ్ఞులైన గౌరవనీయులైన సరస్వతి స్వరూపులైన ప్రేక్షక శ్రోతృ మహాజనులందరికీ శిరసు వంచి వినయపూర్వకంగా అభివాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ మనం ఇప్పుడు రమణీయం రామాయణ మార్గం అనే ఒక శీర్షికని ఆలంబనం చేసుకుని రామాయణ కథని చదువుకోవటం కానీ, పారాయణ చేసుకోవటం కానీ, లేదా రామాయణ కథని అవగాహన చేసుకోవటం కానీ అనేటటువంటి ఈ ప్రయత్నాన్ని ప్రారంభించే ఇది శుభ సమయం. శీర్షిక పేరు రమణీయం రామాయణ మార్గం. రామాయణాన్ని అనేక మంది ఇప్పటికే చెప్పారు మహానుభావులు ఎప్పటి నుంచో. రామాయణం ఈ జాతి జనుల జీవితంలో పడుగు పేకలాగా మిళితం సమ్మిళితం అయిపోయి ఉన్నది. ఈ జాతి జనుల నుంచి రామాయణాన్ని ఎవరూ విడదీయలేరు. అంటే శ్రీరామచంద్రుని కథను ఎవరూ విడదీయలేరు. ఇది అందరికీ తెలిసిన కథే కదా రామాయణం. మళ్ళీ ఈ రామాయణం ఎందుకు అనే ప్రశ్న సహజంగానే వస్తుంది. ఇదే ప్రశ్న ఇప్పుడు మనకి రావటం పెద్ద విశేషమేం కాదు. ఇంతకు పూర్వం మహానుభావులందరికీ ఈ ప్రశ్న వేసుకున్నారు వాళ్ళు. అందులో మొట్టమొదటివాడు అనుకోవచ్చు, మొదటివాడు కాకపోవచ్చును, అనర్ఘరాఘవ నాటకకర్త మురారి భట్టు. ఆయన ఏమన్నాడో చూశారా? యది క్షుణ్ణం పూర్వైరితి జగతి రామస్య చరితం, యది క్షుణ్ణం పూర్వైరితి జహతి రామస్య చరితం గుణైరేతావద్భిః జగతి పునరన్యో జయతి కః. ఏమయ్యా, ఇప్పుడు మనం వేసుకున్న ప్రశ్నే, ఈ రాముని కథ ప్రజల చేత అందరి చేత క్షుణ్ణంగా చదివేయబడింది, వినివేయబడింది, చెప్పివేయబడింది. నాటకాల రూపంలో, కథల రూపంలో, చిట్ట చివరికి జానపద కళాకారుల యొక్క ప్రదర్శన రూపంలో కూడా అనేక రూపాల్లో ప్రదర్శింపబడింది. ఇది రామకథ క్షుణ్ణమైపోయింది, అందరికీ తెలిసిపోయింది అని మనం రామకథని విడిచిపెట్టేస్తే ఏం జరుగుతుందో తెలుసా? ఇటువంటి గుణాలతో జగత్తులో ఉన్నటువంటి మరొక మహానుభావుడెవరు?
గుణైరేతావద్భిః జగతి పునరన్యః జయతి కహ. మరొకరు ఎవరున్నారు? ఎవ్వరూ లేరు. ఆనాటికి ఈనాటికి రామునితో సమానమైనటువంటి, సమానం కాదు, రాముడు ఏ గుణగణాలనైతే కలిగి ఉన్నాడో అటువంటి గుణగణాల్ని కలిగి ఉన్నటువంటి మహాపురుషుడు అప్పటి నుంచి ఇప్పటిదాకా మరొకరు ఎవ్వరూ లేరు. ఎవరున్నారో ఉంటే చెప్పండి. మరి ఎవరూ లేనప్పుడు అటువంటి గుణగణాలు కలిగిన వారెవరు? శ్రీరామచంద్రుడు ఒకడే అయినప్పుడు మహాకవి అంటున్నాడు, నాలో కవిత్వం చెప్పగలిగిన శక్తిని ఆ సరస్వతి ఇచ్చింది, ఆ భగవంతుడు ఇచ్చాడు. ఆ కవిత్వానికి ఒక ఆలంబనం ఉండాలి కదా. ఎవరిని ఆలంబనంగా చేసుకుని నా కవిత్వాన్ని ప్రజలందరికీ వినిపించి వారి యొక్క ప్రశంసలను నేను పొందగలను అని అడుగుతున్నాడు. స్వమాత్మానం తత్తద్గుణగరిమ గంభీర మధుర స్ఫురద్వాగ్ బ్రహ్మాణ కథముపకరిష్యంతి కవయః. కవులు ఎలాగా తమకు తాము ఉపకారం చేసుకుంటారా? కవుల యొక్క కవిత్వం ఎలాంటిది? తత్తద్గుణ గరిమ గంభీర మధుర స్ఫుర వాగ్ బ్రహ్మాణ. వాగ్బ్రహ్మలు వాళ్ళు. బ్రహ్మ వాక్కును సృష్టించాడు, వీరు కవిత్వం అనే వాక్కును సృష్టిస్తున్నారు. అపరబ్రహ్మలు, బ్రహ్మ తర్వాత బ్రహ్మలు కవి బ్రహ్మలే. ఎటువంటి వాక్ అది? స్ఫురద్వాక్, స్పష్టమైన మాట. ఇంకా ఎలాంటిది? మధుర స్ఫురత్, తీయగా ఉంటుంది. ఇంకా ఎలా ఉంటుంది? గంభీర, లోతుగా ఉంటుంది. నువ్వు ఆలోచించే కొద్దీ ఎన్నో శుభప్రదములైనటువంటి అంతరార్థాలు నీ బుద్ధికి, నీదే, నీ ఆలోచించడమే నీ లోపం. నువ్వు బాగా లోపం లేకుండా నువ్వు ఆలోచిస్తే ఎన్ని శుభ లక్షణాలు కావాలో అన్నీ కనిపిస్తాయి. అదే ఆ లక్షణమే మనకి ఇక్కడ ఇప్పుడు ప్రేరకం. రమణీయం రామాయణ మార్గం అనే శీర్షికని మనమే నిబంధించుకొని రామాయణ అధ్యయనాన్ని మనం ప్రారంభిస్తున్నాము అంటే మనకి తోచినటువంటి అంతరార్థంగా వాల్మీకి చేత అందులో నిక్షిప్తమైనటువంటి మధురమైన గంభీరమైన వాక్కులని మనం మరలా ఒకసారి స్మరించుకుంటాం. అలా అని ఇంతకు పూర్వులందరూ తాము చేదలతో తోడి తోడి పోసి మనకు అందించినటువంటి ఆ వ్యంగ్యార్థాన్ని ధ్వన్యర్థాన్ని విడిచిపెడతామని కాదు, అవన్నీ చెప్పుకుంటూనే మనకు తోచినవి కూడా యథాశక్తిగా మనం చెప్పుకుంటాం. ఇందులో దోషమేముంటుంది? తత్తద్గుణ గరిమ గంభీర మధుర స్ఫురద్వాగ్బ్రహ్మాణ కథముపకరిష్యంతి కవయ. ఇది రామాయణాన్ని గురించి ఎప్పటికీ చెప్పుకుంటూనే ఉండాలి, ఎప్పుడూ చెప్పుకుంటూనే ఉండాలి. అలా చెప్పుకోకపోతే ఏదో లోపం ఉన్నట్టే లెక్క. అంటే రామాయణేతర శక్తులు ఏవో ప్రవేశించి నిన్ను అడ్డం కొడుతున్నాయని అర్థం. ఏమిటా రామాయణేతరమైన శక్తులు, రామేతరమైన శక్తులు, రావణ శక్తులు? రెండే శక్తులు, సత్తు అసత్తు. ఈ ఈ విభేదంతో మనం ప్రారంభించుదాం. సతు అసత్తు. సత్ అంటే ఉన్నది, అసత్ అంటే లేనిది. సత్ అంటే పరమాత్మ, అసత్ అంటే జీవాత్మ. సత్ అంటే ప్రజ్ఞానం, అసత్ అంటే అజ్ఞానం. సత్ అంటే నీ స్వరూపం, అసత్ అంటే నీ విభూతి. సత్ అంటే అక్కడ ఉన్న రజ్జువు, అసత్ అంటే నువ్వు కల్పించుకుని భయపడిపోయి వణికిపోయి నోరు ఎండిపోయేటట్టుగా చేసుకున్నటువంటి సర్పం. ఎన్ని రకాలుగా చెప్పుకున్నా సదసత్తుల భేదం మనకి స్పష్టంగా తెలియటం కోసమే. కాబట్టి సత్తుని గురించి చెప్పుకోవటంతోటే మనం రామాయణ అధ్యయనం ప్రారంభిస్తున్నాం. అటువంటి రమణీయమైన అర్థాన్ని రామాయణంలో వెతకక్కర్లేదు. మనం సరి అయినటువంటి దృక్పథంతో, ఏ దృక్పథంతో రామాయణం చదవాలని పెద్దలు నిర్దేశించి ఉన్నారో ఆ దృక్పథంతో కనుక మనం రామాయణం చదవటం ప్రారంభించి కొనసాగిస్తూ కొనసాగిస్తూ ఉన్నట్లయితే మనకి వెన్నెలలో వస్తువులన్నీ కనిపించి ఆ చల్లదనాన్ని మనకి అనుభవానికి తెచ్చినట్లుగా రామాయణంలో అంతరార్థాలు మనకి స్ఫురిస్తాయి. ఆ స్ఫురించిన వాటిని ఆధారం చేసుకుని మన మార్గాన్ని మనం వెతుక్కుంటాం. మార్గం అంటే నిన్ను తీసుకుని వెళ్ళేది. నువ్వు ఆ దారిలో వెడుతుంటే ఆ దారి నిన్ను తీసుకెడుతుంది. ఎక్కడికి తీసుకెడుతుంది? నీ గమ్యానికి. నీ గమ్యం నువ్వు నిర్ణయించుకున్నదే అయి ఉంటుంది. రామాయణ మార్గం రాముడు గమ్యం నిర్ణయించేశాడు ఆల్రెడీ. రాముడు దగ్గరికి నిన్ను తీసుకెడుతుంది. అటువంటి రామాయణ మార్గాన్ని, అది రమణీయమైన అర్థాన్ని మనం చెప్పుకోవటమే సత్తు అసత్తుల యొక్క భేద విజ్ఞానాన్ని తెలుసుకోవటం. రమణీయం అంటే అర్థం చెప్పారు. క్షణే క్షణే యన్నవతాముపైతి తదేవ రూపం రమణీయతాయా.
ప్రతి క్షణంలో మాటి మాటికి నువ్వు ఆలోచించిన కొద్దీ ఏదైతే నూతనమైన అర్థాన్ని నీకు స్ఫురింపజేస్తూ ఉంటుందో అదే రమణీయం. ఇందాక మనం ప్రస్తావించుకున్న సత్ అదర్థం అర్థం అదే. సత్తే రమణీయం, అసత్తు రమణీయం కాదు. సత్స్వరూపమే శ్రీరామచంద్రుడు. శ్రీరామచంద్రునికి సంబంధించినదంతా రమణీయమే. రమణీయం అనే మాటలో రమణి స్త్రీ, అమ్మవారు. శ్రీరామచంద్రుడు అంటే ఆయన ఒక్కడే కాదు, అమ్మవారు ఇద్దరూ కూడా. ఇద్దరూ వేరువేరా, రెండా, ద్వైతమా, ద్విభావమా, ద్వైత భావమా? కాదు, ఏకమైన భావమే. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే. వాక్కు అర్థము ఎలా విడదీయరానివో, పార్వతీ పరమేశ్వరులు ఎలా విడదీయరాని వారో, పరమేశ్వరుని యొక్క ఆ లీలలో, ఆ విలాసంలో ఉన్న అంతరార్థం ఇదే. ఆయన తన శరీరంలో సగభాగాన్ని, ఎడమవైపు భాగాన్ని అమ్మవారికి ఇచ్చాడు అంటే ఆయన ఈవిడ కలిపితేనే లోకం, కలిపితేనే పరమాత్మ, లేకపోతే ఆత్మే. కలపకుండా చూస్తే జీవాత్మే. ఈ జీవాత్మ ఇప్పుడు బుద్ధి తెచ్చుకోవాలి. వేరువేరుగా చూడటం కాదయ్యా, ఒకటిగానే చూడాలి. మరి ఒకటిగానే చూడాలి అన్నప్పుడు వాళ్ళు కూడా ఒకటిగానే కనపడాలి కదండి. సీతారామచంద్రులు ఇద్దరూ కూడా ఒకటిగానే కనపడాలిగా. ఒకటిగా కనిపిస్తే నువ్వు గ్రహించలేవు. ఎందుకని? నీ బుద్ధి ద్వైత బుద్ధి. నా బుద్ధి ద్వైత బుద్ధి ఎప్పటి నుంచి అయిందండి? ఎప్పటి నుంచో అయింది. కొన్ని వందల వేల లక్షల జన్మల నుంచి నీ బుద్ధి ద్వైత బుద్ధే. నీ బుద్ధి ద్వైత బుద్ధి అని చూపించటానికే, నీకు తెలియజెప్పటానికే ఆ పరమాత్మ ఈ లోకాన్ని సృష్టించాడు. సృష్టించి నిన్ను కూడా ఉన్నతోన్నత స్థానానికి తీసుకొచ్చాడు. తాను చేసిన పనిని నీతో గ్రహింపజేయాలని ఆయన ఉద్దేశం. అప్పుడు నువ్వు గ్రహిస్తావు, ఓహో ఇదంతా రెండుగా సృష్టించట, రెండు కంటే ఎక్కువగా సృష్టించటాన్ని, రెండు కంటే అది ఎక్కువ కాదు ఒకటే అని గ్రహింపజేయటం కోసమా. చాలా చక్కగా ఉంది, చాలా బాగున్నది. నేను రామాయణం చెప్తున్న ఈ అర్థంలో కనిపించే మార్గంలోనే పెడతాను, అది నాకు రమణీయమై తప్పనిసరిగా ద్యోతమానం అవుతుంది, భాసమానం అవుతుంది అని నువ్వు ఒక నిర్ణయానికి రావాలి. అదే రమణీయత. రమణి అమ్మవారు, రమణీయము అమ్మవారి వలె అందమైనది, సత్స్వరూపమైనది, శక్తి స్వరూపమైనది. అవ్యక్తమైన శక్తి అమ్మవారు.
వ్యక్తమైన శక్తి ఈ ప్రపంచం. ఈ ప్రపంచమే అమ్మవారు. స్పష్టంగా ఈ కనిపిస్తూ ఉన్నటువంటి గ్రహాలు, ఈ గోళాలు, ఇవన్నీ ఇదంతా ఈ మొత్తం సమాఖ్య అంతా అమ్మవారు. ఆ విషయం తెలుసుకున్న ఆయన అయ్యవారు. అంతే, తెలుసుకోవటమే జ్ఞానం. ఈ ఒక్క చిన్న అర్థాన్ని భావించటానికి మనకి ఎన్ని జన్మలు పడుతుందో, ఇంకా ఎన్ని జన్మలు కావాలో పైకి తెలిసినట్లే ఉంటుంది, పొరపాటును తెలియదు. అలా తెలియకపోవటానికి కారణం కూడా మనలోనే ఉంది, ఆ ద్వైత భావంలోనే ఉంది. తమో గుణం, రజోగుణం, సత్వగుణం అని మూడు గుణాలు ఉన్నాయి. ఒక త్రాడు పేనాలి అంటే దాన్ని ముప్పేటగా పేనుతూ ఉంటారు. రెండు పేటలు ఉంటే తాడు అవ్వదు, ఒక పేటకి తాడు అవ్వదు, మూడు పేటలు ఉంటేనే తాడు అవుతుంది. ఆ త్రాడు వలన, త్రాడు వలె ఈ లోకం ముప్పేటగా నిర్మించాడు ఆ పరమాత్మ. సత్వ రజస్ తమస్సులు. అట్నుంచి చెప్పుకొస్తే తమస్సు, రజస్సు, సత్వం మూడు వేరువేరు గుణాలే, కానీ మూడింట్లోనూ మూడు ఉన్నాయి. త్రివృత్కరణం అంటారు, అది వేరే సంగతి. అమ్మవారు తాను స్వామివారితో కలిసి ఉన్నప్పుడు ఒక్కటే శక్తి, శక్తి జ్ఞానం. జ్ఞానానికి శక్తి కావాలి, శక్తికి తాను ఉన్నానని తెలుసుకోవటానికి జ్ఞానం కావాలి, రెండు ఒకటే. అది రమణీయత్వం అంటే. రమణీయత్వాన్ని తెలియజెప్పే రామాయణ మార్గాన్ని మనం ఎన్నుకున్నాం. అది రమణీయత్వం. క్షణే క్షణే ఎన్నవతాముపైతి. మీరు రామాయణం తీసుకుని అధ్యయనం చేయటం ప్రారంభించండి, మీకు అడుగడుగునా ఆ నూతనత్వం కనిపిస్తూనే ఉంటుంది. ఇంత అర్థాన్ని మనం మనసులో పెట్టుకుని రామాయణం రమణీయ మార్గం, రమణీయం రామాయణ మార్గం అనే శీర్షికని ఎన్నుకున్నాం. కాబట్టి శీర్షికలో ఉన్నటువంటి ఔచిత్యాన్ని పెద్దలందరూ గ్రహించి ఆశీర్వదిస్తే మనం ఈ శీర్షిక విచారణలో ఎంతైనా ముందుకి వెళ్ళవచ్చు. ఈ క్షణే క్షణే ప్రతి క్షణం నూతనత్వం. సచ్చిత్తులలో ఉండే ఆనందం అదే. ఆనందమే నిత్యనూతనంగా ఉంటుంది. ఆనందం ఎప్పుడూ నూతనమే, ఎప్పుడూ నిత్యమే. దానికి పాతబడిపోవటం అనేది, మరొకటి వచ్చి అందులో కలవటం అనేది ఇలాంటివి ఉండవు. ఈ మాటని ప్రసిద్ధుడైన మాఘకవి చెప్పాడు ఆయన మాఘకావ్యంలో. దృష్టోపి శైల సమహన్ సముహుర్మురారేగే అపూర్వవద్విస్మయమాతతాన.
శ్రీకృష్ణ పరమాత్మ ద్వారక నుంచి హస్తినాపురానికి రాజసూయ యాగానికి బయలుదేరి వెళ్తే ఊరు దాటి బయటకు వచ్చాడు. అది శ్రీకృష్ణ పరమాత్మ ప్రయాణం అంటేనే అన్ని మొత్తం దేవతలు అందరూ ఆయన వెనకాల పడి వస్తున్నారు. ఆయన దివ్యమూర్తితో విరాజిల్లుతూ రథం మీద కూర్చున్నాడు. ఇదే ఊరేగింపు అంటే. ఈనాటికి, ఆనాటి నుంచి ఈనాటికి ఈ దృశ్యాన్ని, ఈ సంఘటనని మనం విడిచిపెట్టలేదు. విడిచిపెట్టకుండా ప్రధానమైనటువంటి పోనీ అయోధ్య అనండి, కాశీ అనండి, బదరి అనండి, లేదా ద్వారక అనండి, ఎక్కడైనా అనండి, ఏ దేవాలయం నుంచి అయినా సరే స్వామివారి ఉత్సవ విగ్రహాల్ని ఊరేగించి ఆ ఊరేగే రాజమార్గంలో స్వామివారు వెడుతూ ఉంటే ముందు కొందరు, వెనక కొందరు, అటు ఇటు కొందరు. అదే వర్ణించింది ఆయన మాఘకావ్యంలో. అందరూ అనుకున్నారు. ఏమనుకుంటున్నారు ఆయన చూసి? అది భాగవతం స్పష్టంగా చక్కగా వర్ణించింది, అది వేరే సంగతి. ఆయన ఆ ఊరేగింపుని ఇప్పటికీ మనం తిరుపతి తిరుమలలో స్వామివారు నాలుగు మాడ వీధుల్లో విహరిస్తూ ఉంటే అటు ఇటు చేరి అసంఖ్యాక జనవాహిని చూస్తున్నారు అంటే ఆ ద్వారకలో ఆనాటి దృశ్యం ఈనాడు ఇది రూపు మాసిపోకుండా వన్నె తగ్గకుండా ఇంకా వన్నె పెరిగి కనిపిస్తూనే ఉంది కదా. అంతేకాదు, ఇప్పుడు మనం దేవాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శిస్తాం. స్వామివారు మనకి కరచరణాద్యవయవాలతో కన్నులు, ముక్కు, చెవులు ఇటువంటి అవయవాలతో దర్శనమిస్తాడు. స్వామివారిని భక్తి శ్రద్ధలతో రెండు చేతులు జోడించి నమస్కరించి కనులు తెరిచి విప్పార్చుకుని స్వామివారి విగ్రహాన్ని దర్శించుకుంటున్నాం, కళ్ళారా చూస్తున్నాం. ఏం కనిపిస్తున్నాయి స్వామివారిలో? మొట్టమొదట ఆయన యొక్క కేశపాశం, లలాటం, కన్నులు, ముక్కు, మూతి, చెవులు, చేతులు, పాదాలు, అభయముద్ర, మెడలో మాలలు, అటుపక్క ఇటుపక్క దేవేరులు, మరి ద్వారానికి ముందు ద్వారపాలకులు, ఇదంతా దర్శనమిస్తున్నారా? స్వామివారి ముఖంలో ముక్కు, చెవులు, కళ్ళు ఇవన్నీ కనిపిస్తున్నాయా? మానవ శరీరంలో ముఖంలో ఉన్న భాగాలు కనిపిస్తున్నాయి కదా. అవునండి, కనిపిస్తున్నాయి, బాగానే ఉంది. అక్కడి నుంచి అయిపోయి దర్శనం అయిపోయి బయటకు వచ్చాం. బయటకు వస్తే ఎంతమంది మనవాళ్ళు, మనవాళ్ళు కాని వాళ్ళు, సామాన్య ప్రజానీకం అంతా నీకు కనిపిస్తున్నారు కదా. వాళ్ళందరికీ ముక్కు, చెవులు, నోరు ఇవన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు స్వామివారి దగ్గర అవే కదా, స్వామివారి విగ్రహంలో అవే కదా నువ్వు చూసి వచ్చావు. ఇవి చూసే కదా స్వామివారి దగ్గరికి వెడుతున్నావు.
బయట ఉన్నవే లోపల చూస్తున్నావు, లోపల ఉన్నవే బయటకు వచ్చి చూస్తున్నావు, అంతా ఒకటి కాదు. అందుకే కాదా అక్కడ ఉన్నది ఆ విగ్రహం? బాబు, ఆ కనిపించేదంతా నేనే, వివిధ అవయవాల రూపంలో కనిపించేది నేనే అని స్వామివారు నీతో చెప్పట్లేదా? ఆ విగ్రహం నీతో చెప్పట్లేదా? నువ్వు దాన్ని అర్థం చేసుకోలేదా? ఊరేగింపుకి అర్థం ఏమిటో తెలుసుకున్నాం కదా, అలాగే దర్శనానికి అర్థం ఏమిటో తెలుసుకున్నాం కదా. ఇలాంటి భావాల్ని మనం నిత్యనూతనంగా రామాయణం చదివేటప్పుడు శ్రీరాముడు, అమ్మవారు వీరి యొక్క కథని చదువుతుంటే విని అర్థం చేసుకుంటే ఏమవుతుంది? మన యొక్క మార్గం సుగమం అవుతుంది. ఇప్పుడు ఇంతకీ మన మార్గం ఏదో మనం చెప్పుకోలేదు. ఏమిటా మార్గం? సచ్చిదానంద స్వరూపమైనటువంటి నీ స్వరూపాన్ని నువ్వు తెలుసుకోవటమే మార్గం. ఇది చాలా విచిత్రంగా ఉందండి. నా స్వరూపాన్ని నేను తెలుసుకోవటం ఏమిటి, దానికోసం ఈ ప్రయాసంతా ఎందుకు అనే ఒక ప్రశ్న వెంటనే వస్తుంది. అవసరం ఎందుకు అనే కాదు, ఒక నిమిషంతో వచ్చేది కాదు, ఎన్ని జన్మలు పడుతుందో తెలియదు. ఏమిటది? నీ స్వరూపాన్ని నువ్వు తెలుసుకోవటం. ఎందుకని? అద్దం బాగా ఒక జానుడెత్తున మలీమసం పట్టి మురికి పట్టి మూసుకుపోయి ఉంది. అసలు ఆ కింద అద్దం ఉందనే తెలియట్లేదు, కానీ అద్దం ఉంది. ఆ దుమ్మంతా తుడవాలి. నీ మనస్సు అనే అద్దానికి పరమాత్మ ప్రతిఫలిస్తూ ఉన్నటువంటి నీ మనస్సు అనే అద్దం మీద మొత్తం అంతా దుమ్ము పడింది. దాన్ని నువ్వు దులుపుకోవాలి. ఆ దులుపుకునే మార్గమే రామాయణ మార్గం. అది రమణీయమని అనుకుని నువ్వు దులుపుకోవాలి. ఇంత ఉద్దేశంతో మనం రమణీయం రామాయణ మార్గం అనేటటువంటి శీర్షికని ఎన్నుకోవటం జరిగింది. ఈ విషయాన్నే కవి సమ్రాటులు శ్రీ విశ్వనాథ సత్యనారాయణ మహాకవులు ఆయన మరల ఇదేల రామాయణం బన్నా, మరల నిదేల రామాయణం బన్నచో ఈ ప్రపంచకమెల్ల ఎల్లవేళ తినుచున్న అన్నమే తినుచున్నదిన్నాళ్ళు తన రుచి బ్రతుకులు తన విగానా. చేసిన సంసారమే చేయుచున్నది తనదైన అనుభూతి తనదిగాన. తలచిన రామునే తలచెదనేనును నా భక్తి రచనలు నావిగాన. కవి ప్రతిభలోన నుండును కావ్యగత శతాంశములయందు తొంబది అయిన పాళ్ళు ప్రాగ్విపశ్యన్మతంబున రసము 1000 రెట్లు గొప్పది నవకథాధృతిని మించి. రసము అంటే రమణీయమైందే, అది రమణీయమైతేనే రసం అవుతుంది. రసస్వరూపుడు పరమాత్మ, ఆ రసమే గొప్పది. రసోవై సహా, రసం అంటే ఆనందమే. ఆనందంలో ఏమీ కల్తీ లేదు. ఆ మాట మనం ఇందాకే అనుకున్నాం.
కాబట్టి ఆ రసస్వరూపం నువ్వు అర్థం చేసుకోవాలి అంటే మనం మన సమయంలో, మన కాలంలో, మన జీవితంలో కొంత రోజులో కొంత భాగమైనా రామాయణ అధ్యయనానికి మనం కేటాయించుకోవాలి. ఎవరైనా ఆ అధ్యయనం చేసి చెప్తూ ఉంటే మనం వినాలి. వింటూ ఉంటే తప్పనిసరిగా అందులో ఉన్నటువంటి రమణీయ అర్థాలు మనకి ద్యోతమానం అవుతూ ఉంటాయి. అందుకనే అంటున్నాడు, మళ్ళీ ఇదెందుకయ్యా రామాయణం నువ్వు తీసుకొచ్చావు అంటే కవి సమ్రాటులు ఒక అద్భుతమైనటువంటి సంజాయిషి ఇచ్చారు దానికి. ఎందుకు తీసుకొచ్చానంటారా? మీరు పుట్టిన దగ్గర నుంచి ఏదో రూపంలో భోజనం చేస్తూనే ఉన్నారు కదా, మొన్న చేశారు కదా, నిన్న చేశారు కదా, ఇవాళ భోజనం చేశారు కదా, మళ్ళీ రేపు భోజనం చేస్తారు కదా, రోజు ఎందుకు అన్నం తింటున్నారు అంటే ఈ శరీరం ఆ మాత్రం తెలియదా మహాకవులు? ఈ శరీరాన్ని పోషించటానికయ్యా. అన్నం తినకపోతే శరీరం పోతుంది అంతే కదా. అన్నం తినకపోతే శరీరం కృషించిపోతుంది. ఎక్కువ తిన్నా కృషి, అద్యతే అత్తిచ, నీ చేత తినబడుతుంది, చివరికి నిన్ను తింటుంది. ఇందులో చాలా గొప్ప విశేషార్థం ఉంది, ఉపనిషత్తు చెప్పింది. సరే, శరీరాన్ని పోషించటానికి అన్నం కావాలండి, మరి రామాయణం ఎందుకు? రామాయణం ఎందుక? నీ శరీరంలో ఇంకో శరీరం ఉంది, నీ శరీరంలో ఉన్న అద్దం మురికైపోయింది ఇందాకే కదా అనుకున్నాం. ఆ మురికిని తొలగించాలి అంటే నువ్వు రామాయణం వినాలి. అందుకు నువ్వు నీ కోసం, నువ్వు నీ వ్యక్తిగతంగా రామాయణం విను. ఎవరో విన్నారంటే నీకేం ఒరుగుతుంది? ఎప్పుడో చెప్పారంటే నీకేం ప్రయోజనం? నువ్వు విను. నీకు సాధ్యమైతే, చేతనైతే నువ్వు రామాయణం తీసి చేతికి పట్టుకొని చదువుకో. నీ బుద్ధి ఎంతవరకు నీకు అందులో మంచి అర్థాలను చూపించిందో అంతవరకు అర్థం చేసుకో. అందుకు తగిన సమయం లేదంటావా, ఎవరైనా చెప్తుంటే విను. ఈ రెండు లేకపోతే నీకు మోక్షం. నువ్వైనా అధ్యయనం చేయాలి, ఎవరైనా అధ్యయనం చేసి చెప్తుంటే విన్నైనా వినాలి, చూడనైనా చూడాలి. ఈ రెండు లేకపోతే మోక్షం లేదు, సంస్కారం లేదు. కాబట్టి మళ్ళీ ఇదెందుకు రామాయణము అంటే, అజ్ఞానంతో కూరుకుపోయినటువంటి మనస్సుకి ఆ జ్ఞానం అనేటటువంటి వెలుగు రేఖని ప్రసరింపచేసి ఆ వెలుగుని చూపించి ఆ వెలుగులో ఈ అజ్ఞానాన్ని పోగొట్టుకునే ప్రయత్నం చేయటమే రామాయణం యొక్క అధ్యయనం యొక్క ఆవశ్యకత అని తెలియజెప్పారు కవి సమ్రాటులు. కాబట్టి ఈ విధంగా చూసినా సరే మనకి రామాయణ అధ్యయనము ఆవశ్యకమే. దానికి ఆ అధ్యయనానికి కూడా ఏదో ఒక పరమార్థం ఉండాలి కదా.
నా ప్రయోజనం అనుద్దిశ్య నా మందోపి ప్రవర్తతే. ఏ ప్రయోజనం లేకుండా మందుడు కూడా ఒక చిన్న ప్రయత్నం చేయడు కదా, ఏదో ప్రయోజనం ఉండాలి. మన రమణీయం రామాయణ మార్గం అనేటటువంటి శీర్షికలో మనం చేయబోయే కృషికి ప్రయోజనం ఏమిటి అంటే సత్స్వరూపం యొక్క, రసస్వరూపం యొక్క అంతరార్థాన్ని భావన చేసి అది మన సొంతం చేసుకోవటమే. ఇది చిన్న ప్రయత్నం. ఈ చిరు ప్రయత్నం సఫలం అవ్వాలి అని మళ్ళీ మరొకసారి ఆ శ్రీరామచంద్రుని పాదపద్మాలకి నమస్కరించి, గురువుల పాదపద్మాలకి నమస్కరించి తర్వాత విశేషాల్ని తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు స్వస్తి. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.